Welcome to My Pomo World YouTube channel. Subscriber ఒక కామెంట్ పెట్టాడు, మనం ఏ ట్రాక్టర్ వాడుతున్నాం, దానికి ఏమేమి ఇంప్లిమెంట్స్ వాడుతున్నాం అనేసి. మనమైతే ఇప్పుడు సోనాలికా ట్రాక్టర్ వాడుతున్నాం ఫ్రెండ్స్. ఈ Sonalika mini tractor D I thirty R X అనే ట్రాక్టర్ వాడుతున్నాం. ఇది ఎందుకు మినీ ట్రాక్టర్ తీసుకున్నాం అంటే చెట్ల మధ్య గ్యాప్ తక్కువ ఉంటుంది. మళ్ళీ మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకోవడానికి కానీ స్ప్రేయింగ్కి కానీ ఈజీగా ఉంటుంది. చెట్టు పెద్ద అయిన తర్వాత మేము చెట్లు కటింగ్ చేసినప్పుడు ఎట్లా క్లీన్ చేస్తాం అనేది దాని గురించి చెప్తాం. ఇది ఇది చేపించడానికి ఒక ఇరవై పదిహేను వేలు ఇరవై వేలు అయింది. ఇదైతే మేము చెట్లు కట్ చేసినప్పుడు అది గలీజ్ మొత్తం క్లీన్ చేయడానికి వాడతాము. దీని అయితే మా ఏరియాలో పండ్లమని అంటారు. ఇది వచ్చేసి చెత్త క్లీన్ చేయడానికి బాగా పనికి వస్తుంది. ఇది ఎలా పని చేస్తుంది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపెడతాను. సో ఫ్రెండ్స్, ఇదైతే ఇలా క్లీన్ చేస్తుంది చూడండి. దీని మధ్యలో ఏమైనా కలుపు మొక్కలు అవన్నీ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. మన దానిమ్మ రై సాగు చేసే రైతన్నలందరికీ బాగా ఉపయోగకరమైన పరికరం.